సిటీలో మరో బిగ్గెస్ట్ బ్రోతల్ దందా బయటపడింది. రెడ్ లైట్ ఏరియాను మించిన డర్టీ పిక్చర్ వెలుగులోకి వచ్చింది. బిజినెస్ మొత్తం ఆన్లైన్లోనే చేస్తున్నారు. దీనికోసం వాట్సాప్, టెలిగ్రామ్ వెబ్సైట్లో అమ్మాయిల ఫోటోలు చూసుకోవడం, వారు నచ్చితే వెంటనే బుక్ చేసుకోవడం, నిమిషాల్లోనే పని జరిగిపోతోంది. లొకాంటో, సొక్కా, టెలిగ్రామ్, వీడియో కాల్స్ ద్వారా ఈ ర్యాకెట్ని అయితే నడిపిస్తున్నట్టు గుర్తించారు పోలీసులు. హైటెక్ మాటున హైఫైగా సాగుతున్న ఇంటర్నేషనల్ ర్యాకెట్ను గచ్చిబౌలి పోలీసులు ఛేదించారు. ఆన్లైన్ ద్వారా వ్యభిచారం నిర్వహిస్తున్న ముఠాను గచ్చిబౌలి పోలీసులు అరెస్ట్ చేశారు. కొండాపూర్లోని ఒక ఇంట్లో జీ ప్లస్ త్రీ బిల్డింగ్ను అద్దెకు తీసుకున్నారు ఓ ముఠా. అక్కడ సీక్రెట్గా వ్యభిచారం నిర్వహిస్తున్నారు. పక్కా సమాచారంతో దాడి చేశారు పోలీసులు. పదిహేడు మంది విదేశీ అమ్మాయిలకు విముక్తి కలిగించారు. సేఫ్ హౌస్కు తరలించారు. నిర్వాహకుడి పేరు శివకుమార్. అతనితో పాటు ఇద్దరు విటులను కూడా అరెస్ట్ చేశారు. ఇక వెబ్సైట్ ద్వారా ఈ ముఠా వ్యభిచారం నిర్వహిస్తోంది. పోలీసులు దీన్ని ముందుగా గుర్తించారు. వీరి కోసం పక్కా స్కెచ్ వేసి వీరిని పట్టుకున్నారు. ఇక నిందితుల దగ్గర నుంచి నాలుగు సెల్ ఫోన్లు, ఇరవై ఐదు HIV పరీక్ష కిట్లు కూడా ఉన్నాయి. హుక్కా పాట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు వీరి దగ్గర నుంచి. చాలా టెక్నాలజీని ఉపయోగించి వీరు ఈ సెక్స్ రాకెట్ని నడిపిస్తున్నట్టు బయటపడింది. అమ్మాయిలందరూ విదేశీయులే. కెన్యా, ఉగాండా, టాంజానియా దేశస్తులు. మొత్తం పదిహేడు మంది. ఎప్పటికప్పుడు అమ్మాయిల్ని విదేశాల నుంచి ఇక్కడికి తీసుకువస్తున్నారు. వాళ్ళ ఫోటోలను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. వెబ్సైట్లో మీకు చూసి మీకు నచ్చితే వెంటనే కాంటాక్ట్ అవ్వచ్చు అనేది వీరు చేస్తున్నటువంటి స్ట్రాటజీ. వీటిలోనే అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు బ్రోతల్ శివకుమార్. లొకాంటో, సొక్కా, టెలిగ్రామ్, వీడియో కాల్స్ ద్వారా ఈ ర్యాకెట్ను నడిపిస్తున్నారు. ఒకవేళ వారు నచ్చితే అక్కడికి అమ్మాయిలు పంపించడం లేదా ఇక్కడికి వారిని తీసుకురావడం అనేది చేస్తూ ఉన్నారు. పోలీసులకు దొరకకుండా, ఎవరికీ అనుమానం రాకుండా హై టెక్నాలజీతో దీన్ని నడిపించారు. కానీ మొత్తానికి పోలీసులు దీన్ని ఛేదించారు. చివరికి నిర్వాహకుడిని వీటిల్ని అరెస్ట్ చేశారు. ఎవరికీ అనుమానం రాకుండా ప్రాసెస్ మొత్తం ఆన్లైన్లోనే కానిస్తున్నారు. ఇక వీటిలు కూడా డబ్బులు మొత్తం ఆన్లైన్లోనే చెల్లించాలని ఎవరికీ అనుమానం రాకుండా పూర్తిగా సీక్రెట్గా చేశారు. కానీ పోలీసులు దీనిపై నిఘా పెట్టి దాదాపు రెండు మూడు రోజుల పాటు దీనిపై ఫోకస్ పెట్టి ఈ కేసును ఛేదించారు. ఇలాంటివి సిటీలో ఎక్కడ జరిగినా ఖచ్చితంగా తమకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నారు పోలీసులు.